అందరు కొత్త వాళ్ళకి అర్థమైందా వ్యర్థమైందా? చెయ్యొచ్చా బిజినెస్? సార్ ఒక రోజు మీటింగ్ ఇంటే లక్ష వస్తుంది కదా, సంవత్సరానికి లక్షనా? సంవత్సరానికి. మరి ఈ నుంచి పోయిన ఇప్పుడు బయటికి పోగానే ఏం చేయాలి? ప్రొడక్ట్స్ వాడుకొని కథం బయటికి పోయి చెప్పాలి, అవునా కదా? చెప్పగానే అందరు వస్తారా? రాకపోతే మనం ఏం చేయాలి? కానీ అలా కాదు, ఆడికి పోగానే మొత్తం ఉల్టా. మీటింగ్ ఇన్నది మనం, చేసింది మనం. బయటికి పోయి వాళ్ళు అడిగితే మనం చెప్పాలన్నా, మనం అడిగితే వాళ్ళు చెప్పాలన్నా ఏం తెలియదు. ఆడికి పోగానే ఉల్టా. మీటింగ్ మొత్తం ఇదిగో ఇలా వస్తుంది, వీళ్ళకి ఇంత చెక్ వస్తుంది, బయటికి పోయి చెప్తారు. అరే మామ నువ్వు ఇప్పుడే పోయినావు, ఇదే సబ్బు వాడుకున్నా 3 ఏళ్ల కింద జాయిన్ అయినా నేను, నాకు రూపాయి రావట్లేదు, ఇదంతా వేస్ట్ రా అని చెప్తారు. ఓయమ్మో నిజమేనంటే వారా అని ఇటు తీసుకొచ్చిన ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతారు, అవునా కదా? ఆయన వాడుకుంది నిజమే, ఆయన చెప్పింది నిజమే. కానీ ఐడియా ఇంట్లో పడుకుంటే లక్ష రాదు, పని చేస్తేనే వస్తుంది లక్ష. ఇక్కడ ప్రతి ఒక్క లీడర్ చెప్తున్నా, పని చేయకుండా ఐడియా అయ్యి ప్రొడక్ట్ వాడుకొని వర్క్ చేయకపోతే మాత్రం లక్ష రాదు. డాడీకి ఇద్దరు కూతురు, చెరొక ఎకరం ఇచ్చిండు. ఒక ఆమె జాబ్ బిజీ బిజీ ఉండడం వల్ల వాళ్ళ డాడీ ఇచ్చిన ఎకరం పేపర్ తీసుకొని బీరువా మీద పెట్టింది. ఇంకొక ఆమె ఏం చేసింది, చేసుకుంటే బతికేట ఆమెని దున్ని ఇత్తనాలు వేసి ఏం చేయాలని అది చేసింది. చేసినామెకు వస్తాయా, పైన పెట్టామెకు వస్తాయా? ఇక్కడ కూడా ఐడియా అయినంత మాత్రాన ఏమీ రావు, అది గుర్తు పెట్టుకోండి. మనోళ్ళు ఏం లేదు, మీటింగ్ రాగానే ఫుల్ జోష్ వస్తే బయటికి పోయి 10 మంది చెప్తారు. ఆ 10 మంది రాకపోతే ఆగిపోతారు, 10 మంది రాకపోతే ఆగిపోతారు. నేను కూడా నాతో పాటు జాయిన్ అయిన కూడా అదే చేసిర్రు. కష్టపడి కూడా 10 మంది చెప్పాలి, 3 నెలలకే లక్ష రావాలి, 3 నెలలకే లక్ష రావాలి. 10 మంది చెప్తే ఎవరు రాకపోయినా కూడా ఎప్పటికైనా ఎక్కడికైనా ఎందులో కూడా గుర్తు పెట్టుకోండి, కష్టపడకుండా వచ్చిన డబ్బు మాత్రం ఎప్పటికీ నిలబడదు. కష్టపడ్డ సొమ్ము మాత్రం రూపాయి కూడా కొన్ని లక్షలను తెస్తుంది. నేను కూడా అదే కష్టాన్ని నమ్ముకుంటా. మీటింగ్ మొత్తం విన్నా కూడా నమ్మకం చాలా మంది ఇది వేస్ట్ వేస్ట్ అని చెప్పాలి, నిజమేనంట అంటాం. ఏ దానికైనా టైం పడుతుంది, అవునా కదా? ఏదైనా చూడండి, వరి పంట చేస్తే చేయాల్సింది మొత్తం చేయాలి, 6 నెలలు వెయిట్ చేయాలి. 3 నెలలకి వస్తా పంట. బిల్డింగ్ కూలగొట్టాలంటే అరగంట పడుతుంది, కట్టాలంటే సంవత్సరం పడుతుంది. ఇందులో కూడా నెలకి 2 నెలలకు కూడా రావు. సంవత్సరం నిలబడి 24 గంటలు వర్క్ చేస్తేనే లక్ష వస్తుంది. చాలా మంది లీడర్లకు అది అర్థం కాదు, అర్థం కాకుండా వస్తురు పోతురు, వస్తురు పోతురు. తల్లి ఒక బాబుకు జన్మనియ్యాలంటే 9 నెలలు వెయిట్ చేయాలి, అవునా కదా? ఇక్కడ కూడా ఎవరికైనా తీసుకొచ్చిన కూడా దండం పెట్టి చెప్తున్నా, నువ్వురా 2 నెలలకి వస్తే 3 నెలలకి వస్తే లక్ష అని చెప్పకండి. ఏదైనా కూడా నిజం నిజమే చెప్పాలి, అవునా కదా? Good morning.
నా పేరు బీబీ, ఇక్కడే హయత్నగర్ పక్కన కుత్బుల్లాపూర్. ఇందులోకి రాకముందు నేను చదువుకుంది 2వ తరగతి. ఇప్పుడు మన అమ్మ నాన్నకి అత్త మామకి మనం అందరం పెడుతున్నామా? పెట్టకపోయినా వాళ్ళు మాత్రం నా పిల్లలు ఎక్కడున్నా సరే బాగుండాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు, అవునా కదా? నేను చదువుకుంది 2వ తరగతి. నాలాగా నా పిల్లలు కావద్దు, నా పిల్లలు ఏదో ఒకటి చేసి మంచి ప్రైవేట్ స్కూల్లో చదివిపియాలని 24 గంటలు అందరి పని అడిగేది, అమ్మ నాకు పని కావాలి పని కావాలని. వ్యవసాయం పని మొత్తం వచ్చు నాకు. వ్యవసాయం పని చేసి నెల నెల ఫీజులు కడతామా? కడతామా? నెల రోజులు పని చేయాలి, నెల రోజులు గోడలు ఎక్కుంటూ కూర్చోవాలి. ఇది కాదు చేయాల్సింది అని చదువుకున్న బయట వర్క్ చేసి ఇస్తారు. చాలా మంది పని మనకు వచ్చిన పని బయట అమ్ముకుంటేనే డబ్బులు ఇస్తారు, అవునా కదా? డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? బయట అమ్ముకుంటేనే డబ్బులు. నేను కూడా ఏదో చెయ్యాలి చెయ్యాలని అందరు పని అడుగుతుంటా అడుగుతుంటా దేవుడు కనికరించిండేమో, అమ్మ నువ్వు 24 గంటలు పని అడుగుతున్నావు కదా, ఒక స్కూల్లో ఆయమ్మ పడతారు, నీ పిల్లల్ని కూడా అందులో చదివించుకో, సగం ఫీజు కట్టుకో, పిల్లలకి 3000 ఇస్తారంట అని చెప్పింది. నాతో పాటు 5 ఆయమ్మల మేడం, 5 ఆయమ్మల స్కూల్లో పోయేసరికి మా మేడం రేపటి నుంచి ఇక్కడ కూర్చోమని చెప్పింది. నర్సరీ క్లాస్ లో ఒకటే క్లాస్ లో 40 మంది పిల్లలు. ఒక్కసారి ఆలోచించండి, 40 మంది పిల్లలు. నాతో పాటు వచ్చిన 5 ఆయమ్మలు, తెల్లారి ఒక ఆయమ్మ, తెల్లారి ఒక ఆయమ్మ, రోజుకు ఒక ఆయమ్మ మానేసింది. ఏమైందమ్మా, ఒక్కరు నుంచి తోడుగా ఉంటారు, తోడుంటారు, నేను వస్తే మీరు రోజుకు ఒక ఆయమ్మ మానేస్తారు. ఏమైందంటే హాలిడేస్ లలో ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే పొద్దుంతా కొట్టుకుంటే ఎప్పుడు ఓపెన్ అయితే అని ఎదురు చూస్తాం స్కూల్, అవునా కదా? అలాంటి నర్సరీ పిల్లలు పొద్దున 7:30 నుంచి సాయంత్రం 4:30 వరకు ఏడుపులు తూడుపులు, మూతులు కడగాలి, ముడ్లు కడగాలి, అలా రిస్క్ లేకుండా ఉన్న పని. బతుకుంటే బల్జాకు తినొస్తాలి, నీకో దండం నీ స్కూల్కో దండం అని మేము మాత్రం మూతులు ముడ్లు కడగాలని అందరు ఆయమ్మలు మానేసింది. నేను చేసుకుంటే నా ఫ్యామిలీ గడవాలి, కానీ అందులో నా పిల్లల ఫీజు కూడా అయిపోతది అని ఫస్ట్ ఏ పైన కష్టం ఉంటుందా ఇష్టం ఉంటుందా? అదే కష్టాన్ని ఇష్టానికి అలవాటు చేసుకొని నా పిల్లల రాత మారాలని అన్ని అనుభవించి అదే స్టార్టింగ్ 3000 నుంచి 8000 రావడానికి 15 సంవత్సరాలు చేసిన స్కూల్లో ఆయమ్మగా, చిన్న చిన్న పిల్లల దగ్గర మూతులు కడిగి ముడ్లు కడిగి 15 సంవత్సరాలు చేసినాక చిన్న చిన్న పిల్లలు, నోరు లేని పిల్లలు దేవుళ్ళతో సమానం, అవునా కదా? చాలా మంది వెస్టేజ్కి వచ్చి మా అమ్మ నాన్న చేసిన పుణ్యము, పెద్దలు చేసిన పుణ్యం అంటూ, నేను మాత్రం నర్సరీ పిల్లలకు సేవ చేసినని సాక్షాత్తు చాలా మంది ఆదివారం గాని శనివారం గాని ఒక్కొక్క వారం ఒక్క పొద్దులు ఉంటారు. మా బాబు జాబ్ వస్తే వస్తా అది వస్తే మొక్తాను, తిరుపతి మొక్కుతారు. తిరుపతి మొక్కి శనివారం శనివారం ఒక్క పొద్దుంటారు. 6 నెలల తర్వాత తిరుపతి పోతే 10,000 అయితే అని సాక్షాత్తు ఆ దేవుడే వచ్చి తలుపు కొట్టిండు అనుకో, డోర్ తీసి నేను తిరుపతి వెంకన్నమ్మా ఏం కోరిక కావాలో కోరుకో అంటే కోరుకుంటామా? కింది మీ చూసి పగడి చేసాడు ఆయన ఎవరో పక్కింటి అని చెప్తాం, అవునా కదా? ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. అవకాశం మనిషి రూపంలోనే వస్తది. నేను ఈ రోజు మీ ముందు నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కి, ఇలాంటి వేల మీటింగ్లు విన్న మన మహాగురువు గారు ఎంఎస్ సార్కి, పేదవాళ్ళ గురించి పెట్టిన కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కి 3 తరాలు రుణపడి ఉంటారు. 3 తరాలు గట్టిగా కొట్టొస్తున్నారు.
ఒక మనం ఆకలితో ఉన్నప్పుడు ఒక పూట మనకు అన్నం పెట్టింది, మనం చనిపోయినాక మర్చిపోలేం, అవునా కదా? పాండు సార్ మా రూట్ కండక్టర్. నేను 7:30కు బస్ ఎక్కాలి, నా పిల్లల్ని బస్ ఎక్కగానే మా పిల్లల్ని బస్సులో తినిపించుకునేది. స్కూల్ పోయినాక ఏం చేయాలి? స్కూల్లో పిల్లల్ని చూసుకోవాలి, అవునా కదా? అలా చేస్తూ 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 అమ్మ నువ్వేం జాబ్ చేస్తావు, నీ పిల్లలు నీతో పాటు ఎందుకు అడిగిండు. నేను చేసే స్కూల్లోనే చదివించుకుంటాను. ఎంత ఇస్తారు అన్నాడు. 8,000 అన్నా. 1000 రూపాయలు బస్ పాస్, మిగిలేదెంత? 7,000. 7,000 సరిపోతున్నాయా? నేను ఒక అవకాశం చెప్తున్నమ్మా, ఆదివారం నాడు వనస్థలిపురంలో మీటింగ్ ఉంది, కంపెనీ పేరు ఇది, నేను కొన్ని ప్రొడక్ట్స్ వాడుకున్నా, నాకు నచ్చిన విషయం నలుగురు చెప్పినా కండక్టర్ జాబ్ చేసుకుంటూ చేస్తున్నా 18,000 వస్తున్నాయని ఫోన్ లో ఫోటో పెట్టిండు. మీటింగ్ ఏడుంది అన్న, వనస్థలిపురం అన్నాడు. మీటింగ్ రమ్మంటే ఎన్ని కట్టాలి అన్న, రూపాయి కట్టొద్దు అన్నాడు. రూపాయి కట్టకుండా ప్రొడక్ట్ వాడుకొని వేరే వాళ్ళ చేత డబ్బులు వస్తే నమ్ముతావా? నమ్మం. షాప్ ఏడుందంటే వనస్థలపురంలోనే ఉందన్నాడు. మా ఊరు నుంచి వనస్థలిపురం పోవాలంటే 50 రూపాయలు కిరాయా. అదే కిరాయి పెడితే పక్కన కిరాణా షాప్ లో 2 సబ్బులు వస్తాయి. వస్తాయా? నేను అలాంటి దాంతోనే సార్ ఇలాంటి చాలా మోసాలు ఉంటాయి, ఏమైనా తేడా వస్తే గవర్నమెంట్ జాబ్ కూడా బంద్ చేపిస్తారు, ఇలాంటి జాలికి పోక నేను 3 నెలలు సతాయించిన. సార్ మీటింగ్ ఉన్నప్పుడు మేడం ఒక్క రోజురా నీ రాత మారిపోతుంది, నీ గీత మారిపోతుంది అంటుడు. ఏదైనా ఫస్ట్ ఇష్టం ఉన్న పనికే పోతాం, అవునా కదా? నేను మాత్రం కష్టాన్ని నమ్ముతాను, ఇలాంటి దాంట్లో పోనని 3 నెలలు నేను చాలా బిజీ బిజీ అని సతాయిస్తుంటే ఒక రోజు నాకు బస్ స్టాప్ లో బస్ ఆపకుండా వెళ్ళిపోయిండు. నాకు అర్థమైంది, మా ఊరికి రెండే రెండు బస్సులు, ఒకటి దిష్టారు పోతే ఒకటి మా ఊరికి రావాలి. ఆయనతో గొడవ పెట్టుకుని సాధించేది ఏం లేదు. ఆయన దగ్గర సమాధానం చెప్పాలంటే ఒక మీటింగ్కి వెళ్ళి ఈయన మీటింగ్ సూపర్ ఉంది, మా ఇంట్లో వద్దంటే నా జోలికి ఆయన రాడు, అవునా కదా? ఎప్పుడైతే బస్సు ఆపకుండా పోయినా మళ్ళీ తెల్లారి సార్ నేను మీటింగ్కి వస్తా ఎప్పుడుంది అన్న, వనస్థలిపురంలో ఆదివారం ఉందన్నాడు. నేను చేసే స్కూల్లో ఆదివారం నాడు 12 గంటల వరకు చేయాలి. నేను చేసే స్కూల్ చైతన్యపురిలో స్వప్న హాస్పిటల్ పక్కన సెంట్రల్ స్కూల్. అక్కడ చేసినప్పుడు రోజు చెప్పి చెప్పి ఒక ఆదివారం నాడు ఒక మీటింగ్కి వెళ్ళా. ఆ మీటింగ్ చాలా మంది లీడర్లు ఉన్నారు. లీడర్ ఒక ఆమె డిగ్రీ స్టూడెంట్, రైస్ బండాలు వాడుకున్నా గ్యాస్ ట్రబుల్ తగ్గింది, ఏరే వాళ్ళు చెప్తే 10,000. ఇంకొక ఆయన నాకు 4 ఎకరాలు ఉంది, అరెకరానికి గ్రాన్యువల్స్ వాడినా, ఈ అరెకరం పంట బాగా పండింది, నలుగురు చెప్పినా 30,000 వస్తున్నాయి అన్నాడు. ఇంకొక ఆమె నాకు 12 ml ఉంది కిడ్నీలో రాయి, 4 నెలలు వాడుకున్నా, 5వ నెల ఎక్స్రే తీపిచ్చినా ఆ జీరో అయింది. అదే విషయం వేరే వాళ్ళు చెప్తే 16,000. ఎవరు చూసినా వాడుకొని వేరే వాళ్ళు చెప్తే డబ్బులు వస్తున్నాయి అంటారు. నమ్మబుద్ధి అయిద్దా? నేను మాత్రం వాళ్ళకి వస్తున్నాయంటే సపోర్ట్ కూడా కొడతలేను. వాళ్ళకి వచ్చినాయంటే నేను ఎందుకు కొట్టాలి అన్న. ఒకటే ఒక బాబు వచ్చిండు. ఆ బాబు దానికి రీజన్ చెప్పిండు, నర్సు ట్రైనింగ్ చేస్తున్నా, 15 సంవత్సరాల క్రితం గుండె జబ్బులు చాలా మందికి వచ్చినాయి, అవునా కదా? ఇప్పుడు స్కూల్ పిల్లలకు వస్తున్నాయి, సెలబ్రిటీలకు వస్తున్నాయి, ప్రతి ఒక్క డాక్టర్లకు వస్తున్నాయి, యాక్టర్లకు వస్తున్నాయి, అవునా కదా? ఎందుకు వస్తున్నాయి డాక్టర్ టెస్ట్ చేసిండట. పెద్ద పెద్ద హాస్పిటల్ టెస్ట్ చేస్తే భూమి మీద ఆడవాళ్ళు మగవాళ్ళు కాకుండా ఇంకో జాతి ఉండదు తెలుసా?
24 గంటలు ట్రైన్లలో ఇలా ఇలా ఒకటే 24 గంటలు క్లాప్స్ కొడతారు. వాళ్ళు మాత్రం గుండె నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వస్తలేరు. హాస్పిటల్కి వస్తలేరు టెస్ట్ చేస్తే వాళ్ళు 24 గంటలు ఇలా కొట్టడం వల్ల కణాలన్నీ యాక్టివేషన్ అయ్యి గుండెకి రక్తం మంచిగా ఆడుతుందని చెప్పిరంట. ఇప్పుడు మన గుండె బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటది. నేను ఎలాగో ఇక్కడ చెప్పినాని మీరు కొంచెం చౌరస్తాలు పోయి కొడితే ఏమంటారు అందరు? పాపం అక్క అన్న ముద్దుకుంది, ఏమైందో ఇంట్లో చూపిస్తలేరు అంటారు. అవునా కదా? ఇంట్లో పోయి కొడితే సబ్బుల కంపెనీ మీటింగ్ మీద నేను పిచ్చి పట్టింది అంటారు. ఆ మీటింగ్ నాకు ఏమర్థమైందంటే ఆయన ఏమన్నాడంటే ఒకటే ఒకసారి నాకు వచ్చిన డబ్బులు మీకు ఇయ్యను, గుండె రెండు చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే క్లాప్స్ కొట్టమని చెప్పి నేను పోయిన మీటింగ్ లా. మరి మన అందరికి కూడా ఉంటే ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టా. Thank you. నాకు కొంచెం అర్థమైంది, లాభం ఉందని అనిపించింది. ఏ పనైనా లాభం ఉంటే చేస్తామా చేయమా? ఇందులో కోట్లున్నాయి డబ్బులు, అందరికి డబ్బు అవసరమే. మరి అందరు వస్తురా? వెస్టేజ్ గురించి అర్థమైన వాళ్ళు ఆగుతలేరు, అర్థం కాని వాళ్ళు తాళ్ళు బట్టి గుంజినా వస్తలేరు. అవునా కదా? నాకు అర్థమై మీటింగ్ అయిపోయినంత సేపు క్లాప్స్ కొట్టడం స్టార్ట్ చేసిన. అందులో ఒక మేడం వచ్చింది. ఒక మేడం వచ్చి నాకు అర్షమలలు ఉన్నవి, బయట ఆపరేషన్ చేయించుకున్నా, ఇందులో మళ్ళీ ఆపరేషన్ వచ్చినాక ఇందులో 3 నెలలు వాడిన, ఆ వాడిన డబ్బల పేరు కూడా చెప్పింది. ఈ 3 నెలలు వాడిపోయినాక తగ్గిన విషయం వేరే వాళ్ళకి చెప్తే 5,000 అన్నది. నాకు 5,000 కూడా కరెక్ట్ కాలేదు. ఆమెకున్న రోగమే నాకు కూడా ఉంది. నాకు కూడా 10,000 అడిగింది. పెట్టే అంత లేకుండా చికెను మటన్ చామగడ్డ లాంటి వస్తువులు కంట్రోల్ చేసుకుంటూ మెడికల్ షాప్ పోయి గోలు వేసుకుంటే నాకు అనిపించింది, ఎంత ఏది ఉన్నా కూడా నా ఫ్యామిలీకి ఏమైనా చేయాలంటే ముందు నేను బాగుండాలి. అవునా కదా? ఈమె చెప్పిన డబ్బాలు చూసినా కానీ మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, డాక్టర్ ఏ గోలు ఇచ్చిన నమ్మకమే. అవునా కదా? ఈ లేదా ఈ డబ్బాలు అంటున్నాను అంత మందిలో మీటింగ్ లో లేచి అడిగినా, అమ్మ నువ్వు మరీ వాడుకొని బాగున్నాయని చెప్తున్నావు, నాకు కూడా అదే రోగం ఉంది, నేను వేసుకొని ఏమన్నా కాలు చేతులు పడిపోతే ఎవరు బాధ్యత అని అడిగిన అంతమందిలో. ఆమె మీటింగ్ లో లేచి మళ్ళీ ఏం చేసిందంటే అందరు ఒక్కొక్కటి వేసుకొని చూపించింది. ఇది కలమంద, ఇది ఉసిరికాయ, ఇది పుట్టగొడుగులతో వేసింది గ్యానోడర్మా, ఇది ఫైబరు అని చూపించి అందరి ముందర వేసుకుంది. ఆమెదైన ప్రాణమే నాదైన ప్రాణమే. అవునా కదా? నాకు కొంచెం వేసుకున్నాక నమ్మకం అనిపించింది. ఇంకో బాబు వచ్చిండు, బైక్ లో పోస్తే ఇంజన్ ఆయిల్ 350 క్వాలిటీ పోస్తాం. అవునా కదా? బాడీలో పోస్తే ఆయిల్ ఎంత? 120, 130, 140. ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్పొచ్చు, ఏదైనా కిలో గింజలు పట్టిస్తే కిలో నూనె రాదు. అవునా? అలాంటిది బైక్ లో పోస్తే ఇంజన్ ఆయిల్ క్వాలిటీ తీసుకుంటాం 2-3 లక్షల బైక్ కి. అదే ఇంజన్ మాత్రం ఏది పడితే అది పోస్తాం. ఈ ఇంజన్ బోర్కు వచ్చి అపోలో హాస్పిటల్ పోతే కొన్ని లక్షలు పెట్ట దక్కదు. అవునా కదా? అదే ఇంజన్ బాగుంటే జీవితాంతం 10 బైకులు కొనొచ్చు. క్లాప్స్ కొట్టచ్చా లేదా?
నాకు అది కనెక్ట్ అయింది. మెయిన్ ఎంత కోట్లు ఎన్ని లక్షలు ఇద్దరు పక్కకు పెడితే ఆరోగ్యం ఇంపార్టెంట్, అవునా కదా? నాకు అది కనెక్ట్ అయ్యి ఆ సప్లిమెంట్ తో పాటు నేను ఒక రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకొని పోయి రోజు వాడుతూ వాడుతూ వాడుతుంటే 27 రోజుల పూర్తిగా తగ్గిపోయినాయి. ఆ 20 రోజులు కూడా ఎందుకు చెప్తున్నానంటే చదువుకున్న వాళ్ళు డేట్లు వేసుకుంటారు. మా ఊర్లలో బర్రెలకు పాలు పోయడానికి వస్తే పాలు పెట్టుకోవడం వస్తే గోడ మీద బొగ్గు గీత పెడతాం. ఇక ఇట్లా ఇన్ని రోజులు పాలు తీసుకుపోయాను, నేను ఈ రోజు నుంచి మందులు వేసుకుంటున్నా, ఎన్ని రోజులు తక్కువ అయితే చూసి 27 రోజులు పూర్తిగా తగ్గిపోయినాయి. తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? నేను ఒక నలుగురు చెప్పాను. ఆ నలుగురు ఏమన్నారంటే, మా పాపకు మంతు రావట్లేదు, మా డాడీ గ్యాస్ ట్రబుల్ ఉంది, మాకు వ్యవసాయం కావాలి, మా అన్నకు జాబ్ లేదా అంటే మాకు కావాలన్నారు. నాకు తెలియదమ్మా, మన రూట్కి వచ్చే పాండు సార్ ఉన్నాడు, తన నెంబర్ ఇస్తాను. పాండు సార్ నెంబర్ ఇచ్చిన నా స్కూల్ కు నేను పోయిన తర్వాత సార్ ఏం చేసిండంటే, మేడం ఆదివారం మీటింగ్ ఉంది, వాళ్ళకి అడ్రస్ తెలియదు, ఆ నలుగురు తీసుకొని రా అని చెప్పిండు. నేను సాయం చేసినట్టు ఒక నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్ లో కూర్చోబెట్టినా. ఆ నలుగురు మీటింగ్ విన్నారు, ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కున్నారు. రెండోసారి ఇక్కడికి రావాలంటే బాగుంటే వస్తారా బాగాలేకుండా వస్తారా?
బాగుంటే వస్తారు.
ఆల్రెడీ బాగుంటే షేర్ చేసే గుణం ఉందా లేదా?
ఉంది.
సార్ వారు ఒక మొబైల్ కొన్నా, ఒక షర్ట్ కొన్నా బాగుంటే నలుగురు షేర్ చేస్తారు.
అంతే.
మరి ఇక్కడ ఏ షాపులోనే నాకు తెలియదు, కృష్ణారావు మాత్రం రెడ్డి బ్రదర్స్ 2000 రూపాయలు పెట్టుకుని అక్కడికి పోతే 10 చీరలు వచ్చినాయి అనుకో, మన షాప్లకి బయట రాకముందు అక్క సూపర్ ఉన్నాయి అక్క పైసలు కొట్టని చెప్తాం. అవసరమైతే ఆమె తీసుకొచ్చి ఇప్పిస్తాం. ఆ కవర్ తీసుకుని ఇంటికి పోతూ పోతూ బయట ఎవరైనా ఉంటే తీసుకుపోయి ఇప్పి చూపిస్తాం. తెల్లారి ఆమె కావాలంటే తీసుకుపోయి ఇప్పిస్తాం. లాభం ఎవరికి వస్తుంది? చెప్పింది మనం, కొన్నది పక్కింటి అక్క, మధ్యలో షాప్ ఆయన లాభపడుతుండు, అవునా కదా? ఈ నలుగురు కాస్త ప్రొడక్ట్ల మీద పేర్లు చూసిరు, కంపెనీ ఎక్కడెక్కడ ఉంది చూసిరు, ఎన్ని దేశాలు ఉందో చూసిరు. నా పనికి నేను పోయినా, నలుగురు కాస్త 150 మంది అయ్యారు. 3 నెలల తర్వాత 7,450 రూపాయల చెక్ వచ్చింది, ఫస్ట్ చెక్ నాకు. ఆ చెక్ ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా లేదా? నేను స్టోర్కి వచ్చినా తీసుకెళ్లి బ్యాంక్ వేసుకుంటే చెక్ తీసుకున్నా. ఏళ్ల తర్వాత బ్రాండ్ వేరైన ప్రొడక్ట్ వాడుతున్నామా లేదా? ఎవరైనా రూపాయి ఇచ్చినా? ఇయ్యలేదు. ఈ డబ్బు ఎలా వస్తుందో ముందు నేను తెలుసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఆయమ్మకు వచ్చిందని ఆయమ్మ వెనకాల పడతారు. పిల్లలకి చదువు రావాలంటే ఎక్కడ పోవాలి? స్కూల్కే పోవాలి. ఎస్ఆర్ నగర్ లో మంచి కళ్ళు కావాలంటే ఇక్కడ ఏ ఏరియా కంపోలో బాగుంటుంది, ఇప్పుడు తాగుబోతున్నా అడగాలి, అవునా కదా? నాకు డబ్బులు కావాలంటే ఎలా వస్తుందో తెలుసుకోవాలి. ఎవరు చెప్పకుండా 10:30కి మీటింగ్ అయితే 9:30కి వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ముందర కూర్చున్నా. ఇంట్లో పెళ్లి సంబంధం చూస్తుంది మమ్మీ, పెళ్లి చేసుకోవాల్సింది మనం, పిల్ల నచ్చాల్సింది మనకి. ఆ ఫోటో పట్టుకుని ఎస్ఆర్ నగర్ మొత్తం చూపిస్తే ఒక ఫ్రెండ్ మూతి వస్తుంది, ఒక ఫ్రెండ్ ముక్కు వస్తుంది. చేసుకునేది మనం కాబట్టి నచ్చాల్సింది మనకి. చెక్ వచ్చింది నాకు, క్లారిటీ ఎవరికి కావాలి? నాకు కావాలి. ఆ మీటింగ్ లో కూర్చున్నాక ఇప్పటిదాకా చెప్పి కంపెనీ ప్రొఫైల్ అదంతా నాకు ఏది ఎక్కలేదు. నాకు ముందు డబ్బు ఎలా వస్తుందో నాకు తెలియాలి, లేకపోతే నాకు డబ్బులు కట్టమంటారా, ముందు అది ఒక్కటి తెలియాలని కూర్చున్నా. సార్ కంపెనీ ప్రొఫైల్ అవన్నీ చెప్పినాక ఒక్కడే ఒకసారి చెప్పిండు, కొబ్బరి బొండ మంచిదా థమ్స్అప్ మంచిదా అని అడిగిండు. ఏది మంచిదే?
కొబ్బరి బొండం.
తాత దాగి తండ్రికి చెప్పిండు, తండ్రి దాగి మనకు చెప్పిండు. ఎస్ఆర్ఆర్ లేకున్నా బిడ్డ సికింద్రాబాద్ నుంచి తెప్పించుకుని తాగు నువ్వు మంచిదని. మరి ఇప్పుడు ఏం తాగుతున్నావు?
థమ్స్అప్ తాగమని ఎవరు చెప్తారు? సెలబ్రిటీ హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ముందని గుట్టలు దుక్కితే మనం 2-2 లీటర్ తాగుతున్నాం. మనం బిల్డింగ్ మీద దుక్కితే కాలు చేరుగుతుంది. ఆయన అరికాలు కూడా కడుక్కోడు. థమ్స్అప్ తాగి తాగి హాస్పిటల్ పడ్డాక కొబ్బరి బొండం తాగుతాం మనం, అవునా కదా? ఆయన సినిమాలు వస్తే చూసేది మనం. మరి మనం ఆరోగ్యం కోరేట ఆయన అయితే కొబ్బరి బొండానికి యాడ్ ఇవ్వచ్చు కదా. నేను ఆయన తప్పంటే ఆయన ప్లేస్ లో నేను అదే చేస్తా డబ్బు గురించి, అవునా కదా? సంతూర్ మంచిదా, మెడిమిక్స్ మంచిదా? రోజు ఏం వాడుతున్నావు? ఒక ఆమె ఆడ నిలబడుతుంది, మహేష్ బాబు ఆడికి వచ్చి వావ్ అంటాడు, వాళ్ళ పాప వచ్చి మమ్మీ అంటది. సంతూర్ వాడితే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా? మరి మనం కూడా అదే వాడుతాం. మనల్ని ఎవరు పిలిచిరా? నన్ను మాత్రం ఎవరు పిలవలే, మరి మిమ్మల్ని పిలిచిరా? చెక్ చేసుకోండి. గుట్కలు తినమని సెలబ్రిటీ యాడిస్తున్నారు, మంచిదా చెడ్డదా? వాళ్ళు మాత్రం ఇచ్చేటోళ్ళు సల్మాన్ ఖాన్ సార్ కానీ ఆ హీరోలు మీకు తెలుసు ఆల్రెడీ. వాళ్ళు తినరు, మనోళ్ళు మాత్రం గుడ్డు పెట్టి చావాలి. వాళ్ళకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తున్నారు అని చెప్పి అదొక్కటే మాట కనెక్ట్ అయింది. నేను మునుగట్లే, ఎవరిని ముంచట్లే, అవునా కదా? అన్నం వండేటప్పుడు ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు, నాకు కూడా కావాలి అని ఒక 2-3 మీటింగ్లకు అటెండ్ అయ్యి టీమును ప్రమోట్ చేసిన. ప్రమోట్ చేసే టైంలోనే గవర్నమెంట్ జాబ్ రావడమే అదృష్టం. గవర్నమెంట్ జాబ్ పక్కకు పెట్టి చేస్తున్నా, వెస్టేజ్ 2 సంవత్సరాలు పట్టుకో, నువ్వు భూమి మీద ఉన్నా వస్తే లేకపోయినా వస్తే 3 తరాలకు అని చెప్పారు. నేను 15 సంవత్సరాలు స్కూల్ ఆయమ్మ చేస్తున్నా. చేస్తూ చేస్తూ మెట్టు జారి పడ్డా, ఏమైనా చనిపోయినా మా మేడం ఏమైనా ఇస్తుందా? ఇస్తుందా? మరి అప్పుడు నా పిల్లలు రోడ్డు మీద పడాల్సిందే, అవునా కదా? నాకు 20,000 వచ్చినా చాలు, వెస్టేజ్ మాత్రం 3 జనరేషన్ నాకు కావాలి. గవర్నమెంట్ జాబ్ కన్నా ఆయమ్మ జాబ్ పెద్దదా చిన్నదా? తుమ్ముతే ఊసిపోయే జాబ్. నేను ఒకటే అనుకో, నాకు 3 జనరేషన్ కావాలని. ఇందులో ఏం లేదు, నీకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టమన్నారు. పక్కింటోళ్ళని, ఎదింటోళ్ళని, చుట్టాల పక్కన అందరిని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. మూడో నెల 10,000 వచ్చింది. 10,000 వచ్చాక పక్కింటా ఎదిరింటా ఒకటే ఏం చేశారు, అమ్మ నేను టీచర్ అమ్మ, నాకు మీటింగ్ అవసరం లేదు నువ్వు అన్నారు. ఇంకొక ఆమె మేము పెడితేనే మేము వాడుకుంటేనే ఆయమ్మ డబ్బులు పెరుగుతున్నాయి, ఎక్కడ ఉన్న మహేష్ బాబే బాగుపడాలి, ఆయమ్మ మాత్రం బాగుపడదని ప్రొడక్ట్ మేము వాడమమ్మా అని చెప్పింది. టీంని ఎవరు మీటింగ్ లో ప్రమోట్ చేస్తే ఎవరు రావట్లేదు. సార్ నేను ఏం చేయాలి అన్న, మీటింగ్ రా మేడం అన్నాడు. ఎన్నిసార్లు రావాలి, ఎప్పుడు వచ్చినా ఇనుడు ఇనుడే కానీ ఇంకేం చేయాలి అన్న. మేడం 1వ తరగతి అయినా 10వ తరగతి అయినా సంవత్సరం మొత్తం చదవాలి, మన పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళాలి, టీచర్ ఏం చెప్తే శ్రద్ధగా వినాలి, ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేయాలి. అలా ఒకటే రోజు చేయాలా సంవత్సరం అంతా చేయాలని అడిగిండు. సంవత్సరం అంతా చేయాలి, అవునా కదా? మరి వీళ్ళు ఎవ్వరు రావట్లేదు, నేను ఏం చేయాలంటే సార్ ఒకటి చెప్పిండు, వెస్టైల్ అర్థమైంది నీకు, డబ్బు కావాల్సింది నీకు, పక్కింటో లేదేంటో ఇప్పుడు రారు, చెయ్యాల్సింది చేస్తే రావాల్సింది వస్తది, ఈ రోజు రాగానే రేపు రావు, లక్ష రావాలంటే సంవత్సరం నిలబడు, పక్కింటో లేదింటో పక్కకు పెట్టాడు. లక్ష కావాలంటే కొన్ని లక్షణాలు మార్చుకోమన్నాడు. ఏం చేయాలి అన్న, నా దగ్గర ఉన్న అలవాటు ఏంటంటే పక్కన భార్య భర్త కొట్టుకున్నా, అత్తలను కొట్టుకున్నా, కొట్టుకుని కొట్టుకున్నా 40 మందికి చెప్పేది. సబ్బు గురించి నలుగురికి చెప్పేది. సబ్బు గురించి నలుగురు చెప్పి ఐదో మంది చెప్తే సిగ్గు అనిపించేది. మళ్ళీ కొట్టుకుంటే మాత్రం 40 మందికి చెప్పేది, అవసరం అయితే 50 మందికి కూడా చెప్పేది. వాళ్ళు కొట్టుకొని ఆపస్ ఆపస్ భార్య భర్త అత్తలు ఒకటి, నా నోటి దురద, అవునా కదా? ఆ మాటలు మొత్తం పక్క పెట్టినా. 7:30 కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీప ఏడుస్తా నేను ఏడవాలి, దీపం నవ్వుతా నేను నవ్వాలి.
కార్తీక దీపంలో దీప యాక్టింగ్ చేసే దేనికి? దేనికి? డబ్బు. అదే షూటింగ్ చేస్తుంటే కాలు బెరికినా చేయి బెరికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. మిమ్మల్ని నన్ను చౌరస్తాలో పొడి చూసిపోయిన అడగరు, అవునా కదా? ఆ సీరియల్ మొత్తం పక్కకు పెట్టినా, చుట్టాల పక్కన పక్క పెట్టినా, 24 గంటలు నూనె సబ్బు పేస్ట్ గురించి చెప్పడం స్టార్ట్ చేసిన. చాలా మంది అమ్మలక్కన్నారు, వచ్చే పిచ్చిదారానికి పిచ్చి పట్టించింది అన్నారు. సార్ వాళ్ళు అన్నారు, ఏ పైన పిచ్చి పట్టించుకుంటే రిచ్ అవుతామని చెప్పింది. నా సక్సెస్ కారణం ఒకటే, మీటింగ్స్, ట్రైనింగ్స్, హోమ్ మీటింగ్స్. 24 గంటలు బస్సులో, ఆటోలు ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టినా. మీటింగ్ లో కూర్చోబెట్టి ఒక్కటే ఒక బూట్ క్యాంప్ పోయినా. ఆ బూట్ క్యాంప్ లో ఏమన్నదంటే ఒక మేడం, నేను చదువుకుంది 4వ తరగతి, నా పేరు తాటిపత్రి లలితమ్మ, నా వయసు 60 సంవత్సరాలు, నాకు 1,30,000 అని చెప్పింది. 60 సంవత్సరాల వయసు ఆమె ఇదే ప్రోడక్ట్ వాడుకొని 1,30,000 తీసుకున్నప్పుడు నాకేం పుట్టింది రోగం అని క్వశ్చన్ వేసుకున్నా, అవునా కదా? అంత ముందుకు పక్కింటోళ్ళు వస్తలేరు, ఎదురింటోళ్ళు వస్తున్నారు, ఆడుతూ పాడుతూ మైండ్ ఎక్కించుకోకపోయేది. ఆ ఒక్క మీటింగ్ నా జీవితాన్ని మార్చే డిసైడ్ అయినా నేను. సార్ వాళ్ళు ఒకటే చెప్పారు, ఆమె డిసైడ్ అయింది, నువ్వు డిసైడ్ కాలేదు. టేబుల్ మీద 10 రకాల వంటలు వండి పెట్టినా కూడా నీకు ఆకలి ఉండాలి అని చెప్పింది. ఆ రోజు తిరిగిన నా పిల్లలు కోటీశ్వరులు కావాలంటే దీనికన్నా మించిన అవకాశం ఎక్కడ లేదు. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఇప్పుడు రారు. జ్వరం వస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింటోళ్ళు వేసుకుంటే దగ్గర. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎప్పుడు వస్తారంటే పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు అని చెప్పారు. నాకు అదొక్కటే కనెక్ట్ అయింది. ఆ రోజు స్టార్ట్ చేసిన 24 గంటలు పక్షి ఎస్ఆర్ నగర్ తన పిల్లల్ని పక్షి పిల్లల్ని తీసింది. తన పిల్లల కడుపు నింపుకోవాలంటే గింజలకు బయటికి వెళ్ళింది. ఓన్లీ ఎస్ఆర్ నగర్ తిరుగుతుందా, గింజలు లేకపోతే ఏరే కాలనీ వెళ్తుందా? నా పిల్లల గురించి ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి మీటింగ్ ఉంచుడు, జనాన్ని తీసుకొచ్చి మీటింగ్ ఉంచుడు. 6 నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా నేను ఇక్కడ. ఎందుకంటే బయట ఏ రకమైన ప్రొడక్ట్స్ వాడుతున్నాం, రూపాయి రాకుండా వాడుతున్నామా లేదా? అలా చేస్తూ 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 వెళ్ళిపోతే 10, 16, 32, 36 నెల నెలకు పెరుక్కుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెలకి 4,55,285 రూపాయలు. మీకు ఎవరికైనా డౌట్ ఉండొచ్చు, నిజంగానే వస్తున్నాయా అని. మన ఎవరు సార్ అంటుండు, సీఎం కున్న శాలరీ ఉంది మేడం మీకు అని. మీకు ఏమైనా డౌట్ ఉంటే ప్రతి 10 తారీఖు నాడు SBI bank statement మీకు వాట్సాప్ పెడతా. ఇలానే చేవెళ్లలో 6 నెలల కింద ఒక మీటింగ్ లో మాట్లాడుతున్నా. మీటింగ్ అంతా బయటికి వెళ్ళాక, అమ్మ మీరు మా మమ్మీ ఏజ్ లాంటి కాబట్టి చెప్తున్నా, ఇంకేడ చెప్పకండి, 1,56,000 నేను పంచాయత్ సెక్రటరీ చేస్తున్నా, నాకే లేదు, ఏరే దగ్గర అడిగితే ఎవరైనా తిడతాను, మీరు అటు చెప్పొద్దు అన్నాడు. అయ్యో నిజంగా వస్తుంది సార్, ఏం చేయాలన్నా. మరి మా బాబు బ్యాంకులో చేస్తాను, నీ బ్యాంకు బుక్ వాట్సాప్ పెట్టమ్మా అన్నాడు. మా పాప ఫోన్ చేస్తే పెట్టినా, తెల్లారి చూసిండట వాళ్ళ బాబు చెక్ చేసిండంట. నా ఫోన్ లో వాట్సాప్ పెట్టి 10 దండాలు పెట్టి హ్యాండ్సప్ తల్లి నీకు 1,56,000 వస్తున్నాను.
మరి ఇలా కూడా డౌట్ ఉంటే ఉంటాం రా. ఈ రోజు పోతూ పోతూ ఏమన్నా చనిపోయినా మా సార్ ఉన్న రోజులు వస్తాయి, నేను మా సార్ వెళ్ళిపోయినా మా పిల్లలు ఉన్న రోజులు 3 తరాల వరకు వస్తాయి. పవర్ ఆఫ్ రేషన్ బియ్యం తీసుకొచ్చి బతికే స్థాయి నాది. ఊళ్ళో కార్డులు మొత్తం తీసుకొచ్చి నా పరిస్థితి అందరు కార్డులు ఇస్తా, కార్డు తీసుకొచ్చి తినే స్థాయి. టీచర్లకు అందరు తెలుసు, 15 సంవత్సరాలు స్కూల్లో చేసిన నా గురించి వాళ్ళకి. 12 కాగానే ఇంటికి కూరలు తీసుకొచ్చుకొని 12 కానీ ఆయమ్మ ఆడకూరలు ఆడకూడదు అంటే అందరు కూరలు తీసుకొచ్చుకుని తినే స్థాయి. అలాంటిది ఒక అవకాశం పట్టుకొని మన డిసెంబర్ లో నా టీమ్ తో పాటు ఫ్లైట్ ఎక్కి థైలాండ్ వెళ్ళి 5 రోజులు 5 స్టార్ హోటల్లో ఉండొచ్చిన. నాకే ఉందా అందరికుందా? ఒక ఆయమ్మ నిలబడడం వల్ల ఈరోజు చాలా మంది టీంలో లీడర్లు వచ్చింది. ఇందాక సార్ మాట్లాడినా వెంకటేష్ సార్ వాళ్ళ బయట అయినా చేస్తాడు సాఫ్ట్వేర్. సార్ ఏ దేశం నాకు అది పేరు అన్నికి రాదు. వెంకటేష్ సార్ ఆన్సర్ వీడియో జాబ్ పక్కకు పెట్టి కూడా ఇందో ఫుల్ టైం చేస్తుంది. ఆయన నిలబడితే కొంతమంది ఎంతో మంది చాలా మంది లీడర్లు ఉన్నారు ఇక్కడ నిలబడ్డ వాళ్ళు. మేడం వస్తుంది ఎంతో మంది, వీళ్ళందరి పేరు నాకు గుర్తురాదు కానీ నేను నిలబడితే వస్తాను. అయిపోతే వచ్చినా నిలబడితే వచ్చిరా. స్కూల్లో ఆయమ్మ జీతం నెలకే 8,000. ఇప్పుడు ఒక్క రోజుకే 15,000 పడుతుంది ఒక్క రోజుకే. ఆయమ్మ జీతం సంవత్సరానికి 80,000, సంవత్సరానికి 80,000. 4 సంవత్సరాల జీతం ఒక్కటే నెలకు తీసుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. మీటింగ్ అంతా మాట్లాడి ఆయమ్మ సూపర్ మాట్లాడింది, నక్కని దొక్కింది కుక్కని దొక్కింది అంటారు. నేను నక్కని కుక్కని దొక్కలే, పని వెనకాల పరిగెత్తిన పైసా నా వెనకాల ఉరుకొచ్చింది. అవునా కదా? చాలా మంది 3 నెలలు చేస్తారు, ముగ్గురు చెప్తారు, ఎంత వస్తాయి ఎంత వస్తాయి అంటారు. ఎంత వచ్చినా కూడా రావు, నిలబడాలి, కష్టపడాలి. రోజు ఒక రాయేస్తే రాళ్ల కుప్ప అవుతుంది, అవుతుందా కదా? మళ్ళీ కూడా ఒక అవకాశం వస్తే పట్టుకొని ఫిబ్రవరిలో అదేందో క్రూజ్ ట్రిప్ అంట దుబాయ్ వెళ్ళిపోతున్నాడు. పవర్ ఆఫ్ ఒకసారి ఆలోచించండి. ఒక ఆయమ్మకి చదువు లేకుండా, పెట్టుబడి లేకుండా, వయసు లేకుండా నెలకి 4 లక్షలు తీసుకుంటూ కొంతమంది డబ్బు ఇచ్చే అవకాశం ఎక్కడ ఉందా? ఎక్కడ ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ గోల్ పెట్టుకోనా వద్దా? ఉసుక చదువుతుంటే 2,000 దొరికింది, మళ్ళీ చదువుతాం ఆపేస్తామా? మళ్ళీ ఇప్పుడు పెట్టా డిసెంబర్ చదువు జనవరి 10 తారీఖు వస్తుంది. 8 లక్షలు తీసుకోవాలని చేస్తున్నా, 8 లక్షలు. చాలా మంది టీచర్లు అందరు పెళ్లి చేస్తుంటే ఆయమ్మ నీ పిల్ల పెళ్లి చేస్తామంటే ఎంత చెట్టుకు అంత గాలి అమ్మ అంటే టీచర్ మేమున్నాం మేమున్నాం అనేది. అలాంటిది అవకాశం పట్టుకొని ఒక 15-20 లక్షలు పెట్టి మా పాప పెళ్లి చేసిన, యాచారం దగ్గర ప్లాట్ కొన్నా, కందుకూరు దగ్గర 2 లక్షలు పెట్టి ప్లాట్ కొన్నా. ఇప్పుడు ఎంజాల్ నుంచి ఇబ్రహీంపట్నం లోపు 1 కోటి రూపాయలు ఇల్లు తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నా. కోటి రూపాయలు ఇల్లు వస్తుందా రాదా? ఒక్కసారి ఆలోచించండి. దండం పెట్టి చెప్తున్నా. చాలా మంది వింటారు ఇలాంటి మస్తు చూసిన వెళ్ళిపోతారు. అది మస్తు చూసిన మీకు వచ్చేవారు సెలబ్రిటీ చెప్పట్లే, ఊరోళ్ళు ఇంటి పక్కన వాళ్ళు చెప్తారు. అవునా కదా? మీరందరూ.